తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పెద్ద రామాపురం, చిన్న కోర్పాడు, పెద్ద కోర్పాడు పంచాయతీలకు విచ్చేసిన టీడీపీ మహిళా నేత పులివర్తి సుధారెడ్డికి మహిళలు హారతులు పట్టి తిలకం దిద్ది కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు కలిసి ఘన స్వాగతం పలికారు. ఎమ్మెల్యే పులివర్తి నాని సతీమణి టీడీపీ మహిళా నేత పులివర్తి సుధారెడ్డి మహిళలతో ముఖాముఖి కార్యక్రమం చేపట్టారు. మహిళలతో ముఖాముఖి కార్యక్రమానికి పాకాల జెడ్పీటీసీ నంగా పద్మజ బాబురెడ్డి, టీడీపీ మండల అధ్యక్షురాలు చాముండేశ్వరి విచ్చేసి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ చంద్రగిరి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు కృష్ణమనేని సావిత్రి, ఎంపీటీసీ రాజ్యలక్ష్మి, మీనా పాల్గొన్నారు. మహిళలతో ముఖాముఖి కార్యక్రమానికి విచ్చేసిన టీడీపీ మహిళా నేత పులివర్తి సుధారెడ్డి మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ పంచాయతీలలో ఉన్న ఇతర సమస్యలను తెలుసుకుంటూ మహిళల పొదుపు సంఘాలతో వారు ఏ విధంగా ఆర్థికంగా ఎదగవచ్చునో తెలియజేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరు మాసాలలో చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాల గురించి మహిళా నేత పులివర్తి సుధారెడ్డి ప్రజలకు తెలియజేశారు.